నమస్కారం, welcome to ChandanaAbhi channel. Kurukshetra యుద్ధం ముగిసింది, రక్తం ఏరులై పారింది. కానీ యుద్ధభూమిలో శరీరం నిండా బాణాలు కుచ్చుకొని నరకయాతన అనుభవిస్తూ కూడా ప్రాణం పోవాలని కోరుకోలేదు భీష్మ పితామహుడు. నిజానికి భీష్ముడికి స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది. ఆయన ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే ప్రాణం పోతుంది. కానీ యుద్ధం జరిగిన సమయం దక్షిణాయనం. ఆ సమయంలో చనిపోతే పుణ్యలోకాలు రావని సూర్యుడు ఉత్తరాయణంలోనికి వచ్చే వరకు సుమారు 58 రోజులు ఆ బాణాలపైనే పడుకొని నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. సరిగ్గా మాఘశుద్ధ ఏకాదశి రోజున శ్రీకృష్ణుడు పాండవులను తీసుకొని భీష్ముడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ధర్మరాజు అడిగిన సందేహాలకు సమాధానంగా ఆ అంపశయ్య మీద నుండే భీష్ముడు ఆ శ్రీ మహావిష్ణువుని చూస్తూ 1000 నామాలతో ఆయన్ను స్తుతించారు. అదే ఈనాడు మనం పఠించే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. అంటే విష్ణు సహస్రనామం పుట్టింది ఈ పవిత్రమైన భీష్మ ఏకాదశి రోజునే. మరి ఈరోజు మనం ఏం చేయాలి? పురాణాల ప్రకారం భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి శ్రీ విష్ణు సహస్రనామం వింటే 7 జన్మల పాపాలు పోతాయని ప్రతీది. ఈ భీష్మ ఏకాదశి నాడు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామం చదవండి. మీలో ఎంతమంది ఈసారి భీష్మ ఏకాదశి పూజ చేస్తున్నారు? కామెంట్లో ఓం నమో నారాయణాయ అని టైప్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ChandanaAbhi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.